నమస్తే. 2008లో 520 ఇండ్లను డబుల్ బెడ్రూమ్ కట్టించింది. వీటిని ఎందుకు మధ్యంతరంగా వదిలిపెట్టిర్రు? మానవీయ కోణంలో ఇవి కూడా పూర్తి చేయొచ్చు కదా. ఈ లబ్ధిదారులకు తలో లక్షో 2 లక్షలో ఇస్తే ఈ ఇల్లు పూర్తయ్యేవి కదా, ఇది ఒక కాలనీ ఏర్పడేది కదా. కానీ అలా చేయరు కదా. రాజకీయ కోణమే, రాజకీయ ప్రాధాన్యతనే, రాజకీయ లబ్ధి కోసమే ఏదైనా కామన్ మెన్కు సంక్షేమం అని చెప్తారే తప్ప కానీ రాజకీయ పార్టీలు ఏదైనా ఫుల్ఫిల్గా మానవీయ కోణంలో పూర్తి చేద్దామనే ఆలోచన లేని రాజకీయ నాయకుల మధ్యలో ప్రజలు బతుకుతున్నారు ఇప్పుడు. ఇది చూడండి, లెంటల్ లెవెల్కి ఒకటి, స్లాబ్ లెవెల్కి ఒకటి, పూతలు పెట్టుకోలేని దైన్య పరిస్థితి ఒకటి. కానీ ఇక్కడ ఒకటి గమనించాలి, ఇంటింటికి నల్లా అని చెప్పేసి నల్లాలు బాతిండ్రు. ఆ ఇంటికి నల్లా ఎందుకు ఇప్పుడు? ఆ ఇంటికి నల్లా బాతారు, నల్లా పట్టిన తర్వాత ఇంటింటికి మిషన్ భగీరథ నల్లా ఇచ్చారు. ఆ ఇంటికి నల్లా ఎందుకు? ఆ కుటుంబం ఎక్కడ ఉంది? ఇక్కడ స్లాబ్కు దిక్కు లేదు, వాళ్ళ దగ్గర రూపాయి లేదు. దౌర్భాగ్య పరిస్థితుల్లో ఎక్కడో జీవితం గడుపుతున్న ఆ కుటుంబాలను తీసుకొచ్చి ఇల్లు రిపేర్ చేసి వాటికో ఇంటి వాడిని చేసినప్పుడు అప్పుడు కదా నిజమైన రాజకీయ ప్రయోజనం, నిజమైన ప్రజాసేవ కూడా అంటారు కదా. ఇక్కడ ఏది ఈ జిల్లా కేంద్రంలో, ఈ నియోజకవర్గంలో ఏరి ప్రజాసేవకులు? అప్పటి మంత్రి, అప్పటి కాంగ్రెస్ మంత్రి జీవన్ రెడ్డి ప్లాటింగ్ చేసిన ఇదంతా జీవన్ రెడ్డి ప్లాటింగ్ చేశారు. 2008 నుంచి ఇప్పటి వరకు 17 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్, 2 టర్ములు కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది. మరి ఎందుకు పూర్తి చేయలేకపోయారు? అప్పటి 70,000 కేటాయించిన లబ్ధిదారికి సరిపోక వాటిని పెంచలేక తిరిగి మళ్ళీ గవర్నమెంట్ వస్తే 3 లక్షలు ఇస్తాం, 5 లక్షలు ఇస్తాం, ఇలాంటి దుర్మార్గమైన ఆశ చూపి, లబ్ధిదారులకు ఆశ చూపి అటు కట్టుకోకుండా, వాళ్ళు కేటాయించకుండా, నిధులు ఇవ్వకుండా, ఈ నిధులు ఈ పాపం అంతా రాజకీయ ఈ ప్రాంతం, ఈ జిల్లా జగిత్యాల నియోజకవర్గ రాజకీయ నాయకులకే చుట్టుకుంటుంది. ఈ కుటుంబాలు ఎక్కడున్నాయి, వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది? చాలామంది కుటుంబాలు వాళ్ళ పిల్లల చదువు కోసము, పెళ్లిళ్ళ కోసము వివిధ కారణాలతోని ఈ ఇల్లు పూర్తిగా కట్టుకోలేకపోయారు. రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక రోజు, ఒక సంవత్సరం స్లాబ్, ఇంకొక సంవత్సరం ఇటుక, ఇంకొక సంవత్సరం కిటికీ, ఈ విధంగా తెచ్చుకున్న ఇండ్లను ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ 4520 డబుల్ బెడ్రూమ్ కుటుంబాలకు సౌకర్యం కల్పిస్తామని ఇలాంటి ఒక 100 ఇండ్లను కూలగొట్టి, ఎదుటోని ఇండ్లు కూలగొట్టి ఇంకో ఇంటికి వాకిలు చేసే ప్రయత్నం ఎంత దౌర్భాగ్యమైంది ఇది. ఇది కరెక్ట్ కాదు. ఒక శాసనసభ్యునిగా నువ్వు సిగ్గుపడాల్సిన అంశం ఇది. ఎందుకు కూలగొట్టవు? ఇది అర్హులు కారా? 2008లో అర్హులుగా ప్రకటించిన అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎందుకు అర్హులు కాకుండా పోతారు? వాళ్ళు ఎందుకు అనర్హులుగా చిత్రీకరిస్తున్నారు? ఇందులో మీ రాజకీయ ప్రయోజనం. జీవన్ రెడ్డి, సంజయ్ కుమార్ల మధ్యలో నలుగుతున్న ఈ జగిత్యాల నియోజకవర్గ ప్రజలు నిజంగా దౌర్భాగ్యులే. నిజంగా ఈ రాజకీయ కోణంలో నలుగుతున్న వారు నిరుపేదలు, పూటి కూటికి గతి లేని వారు, దినదిన కూలీలు, రోజు వ్యాపారం చేసుకొని రోడ్ సైడ్ వ్యాపారం చేసుకే బతికే వాళ్ళందరికీ ఈ ఇండ్లు కేటాయించారు. వీటి ఏవి, ఈ కుటుంబాలు ఎక్కడున్నాయి, వీళ్ళ స్థితిగతులు ఏంటి తెలుసుకోకుండా రాత్రి రాత్రి జేసీబీ పెట్టేసి శ్మశానం మొత్తం అంత సర్వనాశనం చేసేసి వేరే ఆ ఇండ్లకు సౌకర్యం కల్పిస్తాం, బస్ స్టాండ్ పెడతామంటే ఒకని ఇల్లు కూల్చి ఇంకొకని వాకిలి తయారు చేస్తారా? ఇది ఎమ్మెల్యే తీరా? ఎమ్మెల్యేలు ఇట్లా చేస్తారా ఎక్కడన్నా? ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు కూలగొట్టడం ఎక్కడైనా చూశామా? ఇది ఎంత దౌర్భాగ్యం. అధికారులకు చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా అధికారంలో ఉన్న వాళ్ళకి ఏమైంది? వాళ్ళు ఎందుకు కూలగొట్టాలి? అసలు నిబంధనలు అతిక్రమించి అధికార దుర్వినియోగంతో ఈ నేలమట్టం చేసిన వారిపై ఖచ్చితంగా వాళ్ళను ఈ ప్రభుత్వం శిక్షించాలి. ఈ ప్రభుత్వంలో వారికి ఖచ్చితంగా శిక్ష పడాలి. అప్పుడే లబ్ధిదారులకు మేలు జరుగుతుంది, ఈ నిరుపేదలకు మేలు జరుగుతుంది. ఇన్ని ఇండ్లు ఉన్నాయి, ఈ ఇండ్లలో ఒక్కరు కూడా ఇక్కడ లేరు. వాళ్ళు ఎక్కడ అవస్థలు పడుతున్నారో వాళ్ళ కనీసం 1 లక్ష 2 లక్షలు, 1 లక్ష 2 లక్షల రూపాయలు కేటాయిస్తే ఈ ఇండ్లన్నీ సుందరంగా మారిపోతాయి. వీటన్నికి సున్నాలు పడతాయి. ఆ కుటుంబాలన్నీ ఇక్కడ వచ్చి చేరుతాయి. ఇక్కడ వాతావరణం బాగుపడుతుంది, కాలనీలాగా ఏర్పడుతుంది. ఈ అంశం ఎవరు పరిశీలించాలి? పార్టీ మారిన సంజయ్ కుమార్ పరిశీలించాలా? ఈ పార్టీలో ఉండి పదవి లేని జీవన్ రెడ్డి పరిశీలించాలా? ఎవరు పరిశీలించాలి? ప్రభుత్వం పట్టించుకుంటుందా? పట్టించుకుంటలేదు. జగిత్యాల నియోజకవర్గంలో ఏం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీ డబుల్ గేమ్ ఆడుతుంది. అటు సంజయ్ కుమార్తోని కాసేపు, జీవన్ రెడ్డితోని కాసేపు. ఒక నాయకుడు వచ్చి జీవన్ రెడ్డిని లేపుతాడు, ఒక నాయకుడు వచ్చి సంజయ్ కుమార్ని లేపుతాడు. వీళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెట్టి అక్కడ కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందుతుంది. ఇక్కడ ప్రజలు అవస్థలు పడుతున్నారు. కాంగ్రెస్ వైపు ఉన్న ప్రజలకు సౌకర్యాలు లేవు, జీవన్ రెడ్డి వైపు ఉన్న మనుషులకు ఇక్కడ సౌకర్యాలు లేవు. సంజయ్ కుమార్ వైపు ఉన్న మనుషులకు కూడా అధికారం ఇటుంటే అటు, అటుంటే ఇటు, ఇలా నానా అవస్థలు పడుతున్నారు తప్ప కానీ కామన్ మెన్కు, నిజంగా లబ్ధిదారునికి, నిరుపేదకు మేలు చేయాలనే ఆలోచన ఇటు ఎమ్మెల్యేకు లేదనేది వాస్తవంగా బయటపడుతుంది. కేవలం ఆయన అభివృద్ధి అనే చెప్తున్నాడు. 20,000 కోట్లు ఖర్చు పెట్టడానికి ఆయనకు స్థలం కావాలి, 20,000 కాంట్రాక్ట్లు చేయడానికి ఆయనకు స్థలం కావాలి. ఆ స్థలం కావాలంటే ఈ నిరుపేదల ఇండ్లే చూసిండు. ఈ నిరుపేదల ఇండ్లు అయితేనే సమూలంగా లేపొచ్చు. ఈ జీవన్ రెడ్డి ఆనవాళ్ళను పూర్తిగా నాశనం చేయొచ్చు. ఇక్కడ నీ రాజకీయ ప్రయోజనం కొట్టొచ్చినట్టు కనబడ్డది. ఇక్కడ జీవన్ రెడ్డి ముఖ్యం కాదు, ఇక్కడ నిరుపేదలైన కుటుంబాలు ముఖ్యం, ఇక్కడ నిరుపేద కుటుంబాల ప్రాధాన్యత ముఖ్యం, నిరుపేద కుటుంబాల ప్రయోజనం ముఖ్యం. ఇవి ఎందుకు ఆలోచించలేదు మిస్టర్ సంజయ్ కుమార్ ఎమ్మెల్యే గారు? ఇది ఎందుకు ఆలోచించకుండా మీరు ఈ రాత్రికి రాత్రి వచ్చి 100, 200 ఇండ్లను ఎందుకు నేలమట్టం చేసినట్టు? వీటికి మీరు ఎందుకు కేటాయించదు? ఈ 20 కోట్లు వీటికి ఎందుకు కేటాయించద్దు? మీరు కాంగ్రెస్ ఎమ్మెల్యే కదా. ఈ 20 కోట్లు కేటాయించేసి వీటన్నిటికీ సున్నాలేసి, స్లాబ్లేసి, ఈ లబ్ధిదారులను పిలిచి ఒక మీటింగ్ పెట్టేసి వీటన్ని సుందరంగా తీర్చిదిద్దే కెపాసిటీ మీ దగ్గర లేదా? మీరు ఎమ్మెల్యేగా మీకు బాధ్యత లేదా? ఎంత అధికార దుర్వినియోగం, ఎంత రాజకీయ ప్రయోజనం! నిజంగా మీరు సామాన్యులు, మీరు ప్రజాసేవ చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. అభివృద్ధి మాటున జరుగుతున్న దోపిడీ, అభివృద్ధి మాటున జరుగుతున్న కమిషన్ల దందా అని చెప్పేసి చాలా మంది ప్రజలు ఆరోపిస్తున్నారు. నిజంగా ఈ నిరుపేదల ఇండ్లు కూలగొట్టి మీరు పాపం మూట కట్టుకున్నారు. ఈ పాపానికి మీరు ప్రాయశ్చిత్తం ఖచ్చితంగా చెల్లించాల్సి తప్పదు. ఈ స్థానిక ఎన్నికల్లో మీకు ఖచ్చితంగా ఈ నియోజకవర్గ ప్రజలు బుద్ధి చెప్తారనేది అందరి నోట వినబడుతున్న మాట.